హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది మన గుంటూరు జిల్లా సమీపంలో గల మంగళగిరిలో మార్కింగ్ ఇవ్వడం జరిగింది. అది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇది ఒక కానిస్టేబుల్ గారిది. ఇల్లు మొత్తం యాజ్ పర్ వాస్తుగా కట్టడం జరిగింది. దానికి అనుగుణంగా వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఇల్లు చాలా బాగుంది, చాలా బాగుంది అని చెప్పేసి చెప్పారండి. ఇది గృహప్రవేశం జరిగిందండి లాస్ట్ వీక్లో. దాని తాలూకా వీడియో అండి ఇది. హౌస్ మటుకి వెంటిలేషన్ కానీ, ప్రహరీకి ఇంటికి మధ్యలో గ్యాప్ కానీ అదంతా చాలా బాగా వచ్చిందండి. ఇది వచ్చేసి మంగళగిరిలో అండి జరిగింది. ఇది గృహప్రవేశానికి టైమింగ్ వచ్చేసరికి 10:52కి అయితే కరెక్ట్గా 10:52కి చేశారండి. వాళ్ళకి మటుకి చాలా సాటిస్ఫాక్షన్గా, చాలా సంతోషంగా ఉందండి.